తూర్పుగోదావరి జిల్లా అనపర్తి గ్రామంలో దసరా శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా 5వ రోజు మహాచండీ అవతారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. శ్రీ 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 వీరలమ్మ త్రిశక్తి పీఠం నందు 31 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాచండీ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి గ్రామంలోని శ్రీ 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 వీరులమ్మ త్రిశక్తి పీఠం నందు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు హోమాలు నిర్వహించారు. అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, శ్రీమతి ఆదిలక్ష్మి దంపతులు పూజల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భవానీలు, భక్తులు పాల్గొన్నారు.
అస్తు. కొద్ది కొద్దిగా అక్షతల పూజ చేస్తూ ఉండండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్నఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుతూ ఉండండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యౌ సమర్పయామి, హస్తయోః అర్ఘ్యౌ సమర్పయామి. ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రక్షాసూత్రాధిష్టాన దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. సపుత్రికానాం సభ్రాతృగానాం సముద్యోగానాం సవ్యాపారానాం సమరదాశీర్వచనం కరిష్యే. మూడు కలశాలైన ధ్యానావాహనాది షోడశోపచార పూజార్థం అక్షతాన్ సమర్పయామి నమః.
అమ్మా, ఇటువైపు భాగం చూడండి, అమ్మవారి కలశం ఉంది ఇక్కడ. మీరు ప్రదక్షిణం చేసేలా హోమానికి.
దీని మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి గాయత్రి జంభేన అర్ధకశిఖరాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఆపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నీళ్లు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయేవా నిధర్మాణి ప్రథమాన్యాసం సేహనాకం మహిమానః సకందే యత్కరోమే సాధ్యాः సన్తి దేవాః. మహాకాళీ మహాలక్ష్మీ స్వరూపిణి చండీ పరాంబికా సహిత మండపస్థిత ఆవాహిత దేవత యథా పామాన్యః పురంతమా ప్రాజాపత్యం పవిత్రయో శరోద్యానగోహిరణ్మయో.
శ్రీరామ జై రామ జై జై రామ.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.